AP లో ఎన్నికల వేడి షురు అయింది. నువ్వా నేనా అన్నట్లుగా నేతలు విమర్శలు చేస్తూ సవాళ్లు విసురుకుంటున్నారు. పొలిటికల్ వార్లో తమకే గెలుపు కావాలంటూ ప్లాన్లు గీస్తున్నారు. ఓవైపు జగన్ పార్టీ ప్రక్షాళన చేస్తుంటే మరోవైపు చంద్రబాబు గెలుపు వ్యూహాలపై స్కెచ్ గీస్తున్నారు. తెలంగాణలో కొత్త సర్కారుపై ప్రతిపక్షాలు విమర్శలతో దాడికి దిగుతుండగా తగ్గేదే లే అంటూ ఎదుర్కొంటున్నారు హస్తం నేతలు. ఇంతకీ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలేంటో ఇవాల్టి పొలిటికల్ ఫైర్లో చూద్దాం. ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, ఒకేసారి ఇద్దరిని టార్గెట్ చేస్తా అంటున్నారు AP సీఎం జగన్. ప్రత్యర్థులైన పవన్, చంద్రబాబుపై పంచులు వేశారు జగన్. ఎన్నికలొస్తే చాలు చంద్రబాబు కుట్రలకు తెరలేపుతారంటూ సెటైర్లు వేసిన జగన్ పవన్ పార్టీ టైరు తెలంగాణలోనే పంక్చర్ అయిందంటూ కమెంట్ చేశారు. తెలంగాణలో బర్రెలక్కకొచ్చిన ఓట్లు కూడా పవన్ కు రాలేదన్న జగన్ ఇక్కడ అదే రిపీట్ అవుతుందని డైలాగ్ వేశారు.
మమకారం గాని చూపించని ఈ చంద్రబాబు నలభై ఐదు సంవత్సరాలు తన రాజకీయ జీవితం తర్వాత కూడా మూడు సార్లు తాను ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత కూడా తన వల్ల ఈ మంచి జరిగింది ప్రజలకు అని చెప్పి చెప్పుకునే దానికి కనీసం ఒక్క మంచి పని లేదు. ఎన్నికలు వచ్చేసరికి తాను ఆధారపడేది పొత్తుల మీద, ఎత్తుల మీద, జిత్తుల మీద, కుయుక్తుల మీద తాను ఆధారపడతాడు. ఒక దత్తపుత్రుడిని యాక్టర్గా పెట్టుకొని డ్రామాను కూడా ఆడుతాడు. ఆ పెద్ద మనిషి దత్తపుత్రుడు అక్కడ తెలంగాణలో తాను అంటాడు, తెలంగాణలో తాను పుట్టినందుకు తెగ బాధపడిపోతున్నాను అని చెప్పి అంటాడు. ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అని అంటే, ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ
చంద్రబాబు పవన్ పై జగన్ సెటైర్లు వేస్తే టీడీపీ జనసేన పొత్తును సూపర్ హిట్ చేయాలన్నారు పవన్. వైసీపీ పాలనలో AP అస్తవ్యస్తంగా తయారైందన్న పవన్ తెలుగుదేశం జనసేన పొత్తుతో వైసీపీకి ఒక్క సీటు కూడా రాకుండా చేయాలని గట్టి కోరిక కోరారు.
లేకుండా అయిపోయింది ఆంధ్రప్రదేశ్, కుక్కలు చింపిన ఇస్తర్లా అయిపోయింది వైసీపీ పాలనలో. దీనిని గాడిలోకి పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు ఈ ఒక్క ఎలక్షను ఒక ఒక ప్రయత్నం చేసి చూడండి. మీరు సంపూర్ణంగా ఒక మనిషిని నమ్మాలి అని నేను అనుకోవట్లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు అందరినీ చూశారు, వైసీపీని చూశారు, వైసీ వైసీపీని చూశారు. కానీ మీరు నన్ను జనసేనని నమ్మండి. నేను ఈ రోజు వరకు కూడా ఒక మాట ఇస్తే నేను వెనక్కి వెళ్ళాను. నేను అన్ని ఆలోచించే మాట ఇస్తాను మీకు. బీజేపీ అనేది మీకు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే ఒక్కొక్క చోట ఒక ఈక్వేషన్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మన ఎవరికీ కూడా మతపరమైన మనకి గొడవలు లేవు. మనందరికీ మనందరం చాలా సామరస్యపూర్వకంగా ఉంటాం మనందరం. అందుకని ప్రత్యేకించి బీజేపీ ఉంటే మన ఓట్లు వేయరని రేపు పొద్దున సాదిక్ గారు మీకు కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి. ఒకటే మాట చెప్పండి మన సమాజానికి అందరికీ, మనకి అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ జనసేన మనకి మన వైపే ఉంటాడు తప్ప ఇంకోవైపు ఉండడని చెప్పండి. తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో ఒక్క సీటు కూడా వైసీపీకి పోకుండా.
పార్ట్నర్ ఒక్కడే జగన్ను విమర్శిస్తే ఎలా అనుకున్నారేమో చంద్రబాబు తాను వైసీపీ పాలనపై కామెంట్ చేశారు. వైసీపీ సర్కార్ అభివృద్ధి, రైతుల సంక్షేమాన్ని పట్టించుకోకుండా వైఫల్యం చెందిందని ఫైర్ అయ్యారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ విజయానికి కొత్త స్కెచ్ వేశానని చెప్పుకొచ్చారు. కొత్త లెక్కలతో ఎన్నికల బరిలోకి దిగుతానని అన్నారు.
డ్రైనేజ్ వ్యవస్థను పట్టించుకోకుండా, ఇరిగేషన్ వ్యవస్థను పట్టించుకోకుండా, సకాలానికి వీళ్ళకి రైతులకు సరైన సూచనలు ఇవ్వకుండా ఇష్టానుసారంగా చేసి కడాన రైతుల్ని మొత్తం ముంచేశాడు. ఇది ప్రభుత్వ వైఫల్యం, ముఖ్యమంత్రి వైఫల్యం, ఒక చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి, లేకపోతే అహంకారంతో ముఖ్యమంత్రి ప్రవర్తన. రాష్ట్రంలో రైతులంతా కూడా కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు అప్పుల పాలైపోయి సర్వనాశనం అయిపోయారు. నేను కూడా పార్టీ నలభై రెండు సంవత్సరాల పార్టీ అభ్యర్థులందరూ ఉన్నారు. ఇంక్లూడింగ్ కుప్పంలో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా ఐవీఆర్ఎస్ ద్వారా, అది చేస్తాను, వేరియస్ సోర్సెస్ చేస్తాను. నేను ఎక్కడా తప్పు చేయకుండా వీలైనంత వరకు ప్రజల ఆమోదం, వాళ్ళ క్యాండిడేట్ని చూసి తాడేపల్లి ఆమోదం, మా క్యాండిడేట్ ప్రజా ఆమోదం. ఈ నూతన విధానం కూడా నేను ఎవరికి చెప్పను, ఎక్కువ విండో కూడా ఇవ్వను. నాకు తప్ప ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఉండదు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పెడితే లేనిపోయిన అపోహలు వస్తాయి. అవన్నీ పెట్టుకొని ఎవరెవరిని ఏ విధంగా రైట్ ప్లేస్లో పెట్టాలో పెడుతూని అందరినీ కన్విన్స్ చేసి రాబోయే ఎన్నికల్లో ఒకటే మళ్ళీ కోరుతాను, మా పార్టీ వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ, ఈ ఎన్నికలు మాత్రం చాలా హిస్టారికల్ ఎన్నికలుగా మిగిలిపోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. అవసరమైతే ప్రతి ఒక్క
Chandrababu T D P అధికారంలోకి వచ్చేలా ప్లాన్ చేస్తుంటే ముందు కుప్పంలో మీ సీటు చూసుకో అంటున్నారు బొత్స. ఎమ్మెల్యేగా చంద్రబాబే గెలవటం కష్టమంటూ కామెంట్ చేశారు.
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉండదని నేను ఎప్పుడో చెప్పాను. ఎప్పుడా కొత్త అమావాస్య తర్వాత తెలుగుదేశం పార్టీ రాష్ట్రం ఉండదని చెప్పాను లేదు మీకు. ఇవాళ కొత్త చెప్తున్నాను అన్న, ఇవాళ చెప్తాడు చంద్రబాబు నాయుడు. నేను ఎప్పుడు నేను నేను ఆరు నెలల కిందనే చెప్పాను మీకు, ఆరు ఆరు నెలల కిందనే చెప్పాను మీకు, కొత్త అమావాస్య తర్వాత ఉగాది తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉండదని, తుడిచిపెట్టిపోద్దని ఆరు నెలల ముందు చెప్పాను లేదు మీకు. ఏ సీట్ వస్తే అతని సీట్ దిక్కులేదు, అతను కుప్పం సీటుకే డోకా లేదు. ధైర్యంగా ఎందుకు ముందు చెప్పిన చెప్పనండి. మాకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానానికి వెళ్ళడానికి అవకాశాల్లో మా తాలూకా ప్రక్రియ మా మా తాలూకా జరుగుతుంది. ఆ విధానంలో భాగంగానే మొదటి విడతగా పదకొండు మందిని చేశాము.
ప్రజలను ప్రేమిస్తున్నట్లు చంద్రబాబు నటిస్తున్నారని కాకాని కామెంట్ చేశారు. వైసీపీ ఇన్ఛార్జ్ల మార్పుతో చంద్రబాబుకు భయం పట్టుకుందన్నారు. ఎన్ని ప్లాన్లు వేసినా వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు ఓటమి పక్కా అంటూ కాకాని జోస్యం చెప్పారు.
జైల్లో నటించాడు. సరే, మహానటుడైనటువంటి రామారావుకు వెన్నుపోటు పొడిచాడు. ఆ తర్వాత మోసం చేయడంలో చంద్రబాబు నాగా నటించడం, జైల్లో నటించాడు. జైల్లో నుంచి బయటకు వచ్చి ఈరోజు నటించాడు, మరలా ఈడకు నటిస్తున్నాడు, మరలా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నటించాడు. పాప మర్చిపోతున్నాడు చంద్రబాబు. ఆ మతిమరుపు జబ్బు తనను తాను మర్చిపోయేంత వరకు వచ్చింది. తాను చేయనటువంటివి చేసినట్టుగా, ఏదేదో ఊహించుకుంటా ఇతరులు చేసినటువంటివి చేయనటువంటి విధంగా నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితికి వచ్చింది. మాట్లాడితే చెప్తున్నారు రెండు మూడు ఎన్ని రెండు మూడు నెలల్లో చూస్తాం. రెండు మూడు నెలల్లో ఎన్నికలు వస్తాయి, నువ్వు ఏడకు వస్తావు? రెండు మూడు నెలల్లో ఎన్నికలు వస్తాయి. కానీ రెండు మూడు నెలల్లో, రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత కూడా నువ్వు ఏడకు వస్తావు? ఏడకు రాలేవు కదా. అయిపోయింది నీ కథ, క్లోజ్. బంగాళాఖాతంలో కలిసిపోయావు. వాళ్ళని మార్చారు, ఏళ్ళని మార్చారు. అంటే నీ కడుపు మంట అంతా ఏంది? ఓహో, వ్యవస్థీకృత మార్పులు జరుగుతున్నాయి పార్టీలో, ఇవి జరిగితే నాకు బొక్కబడద్ది, నన్ను జనాలు ఇప్పటికే మానమటం లేదు, కాబట్టి అసలు ఎత్తిపోద్ది ఇది, కాబట్టి పార్టీలో వ్యవస్థాకృత మార్పులు కూడా చేసుకోకూడదు. దాని గురించి కూడా తుఫాన్ సమయంలో దాని గురించి మాట్లాడాడు. అంటే నీ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది అంటే రాజకీయంగా వచ్చేటువంటి పోకడలు, రాజకీయ మార్పు.
ఎన్నికలపై నేతలంతా కామెంట్లు చేస్తుంటే దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారని టీడీపీపై కంప్లైంట్ ఇచ్చారు ఎంపీ విజయసాయిరెడ్డి. టీడీపీ సానుభూతి పరులకు పేర్లు మార్చి AP లో ఓట్లు నమోదు చేస్తున్నారని కామెంట్ చేశారు. టీడీపీ సంగతి చూడాలంటూ ఈసీకి ఫిర్యాదు చేశారు విజయసాయిరెడ్డి.
AP లో తెలంగాణలో ఒక స్లైట్ నేమ్ నేమ్ చేంజ్ ఏదైనా ఉంటే ఆ చేంజ్, ఇప్పుడు అయోధ్య రామ్ రెడ్డి, అయోధ్య రామి రెడ్డి, ఆ రకంగా ఒక లెటర్ని మార్చడం, తర్వాత తండ్రి పేరు స్లైట్గా మార్చడం, లేకుంటే హౌస్ నెంబర్ మార్చడం, లేకుంటే వైఫ్ నేమ్ మార్చడం, లేకుంటే జెండర్ మార్చడం, లేకుంటే ఇంకొక రకంగా స్మాల్ చేంజెస్ ఏదైనా పెట్టి ఒకే ఓటర్ని రెండు నియోజకవర్గాల్లో ఒకే స్టేట్లో పెట్టడం, లేకుండాంటే తెలంగాణలో ఉన్న ఓటర్స్ని మళ్ళీ ఆంధ్రాలోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి టాక్టిక్స్తో మల్టిపుల్ ఎంట్రీస్ని చేయడం అన్నటువంటిది, ఓటర్స్ రిజిస్ట్రేషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. Lakhs of duplicate votes number వచ్చి ఒక four lakh thirty thousand two two hundred and sixty four votes ఈ యొక్క తెలంగాణలో రిజిస్టర్ అయినాయి, ఆంధ్రాలో రిజిస్టర్ అయి ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని ఎవిడెన్సెస్తో సహా ఎలక్షన్ కమిషన్కి మేము ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఓటర్ల registration, illegal registration, null and void, వీటినన్నింటినీ కూడా నల్ అండ్ వాయిడ్గా పరిగణించాల్సిందిగా ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. తెలంగాణ ఓటర్సు ఆంధ్రప్రదేశ్లో ఎన్రోల్ చేయించారు. తెలంగాణలో ఎలక్షన్స్ అయిన తర్వాత, ఆంధ్ర అసెంబ్లీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఇక అక్కడ పార్లమెంట్ ఎలక్షన్సే ఉన్నాయి కాబట్టి ఈ రకమైనటువంటి బోర్డులు పెట్టి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్రోల్ చేసుకోవాలనుకున్నారో ఒక డ్రైవ్ను తెలుగుదేశం
దొంగే దొంగ అన్నట్లుగా ఉంది వైసీపీ తీరు అని కమెంట్ చేశారు టీడీపీ ఎంపీ కనకమేడల. తప్పంతా వైసీపీ చేసి మాపై కంప్లైంట్ ఇస్తుందని కన్నెర్ర చేశారు. మేము ఈసీ ఆఫీస్కు వస్తున్నామని తెలుసుకునే వైసీపీ లీడర్లు అక్కడికి వచ్చారంటూ చెప్పారు.
అవకతవకలు బయటికి రాకుండా ఉండటానికి దొంగే దొంగ అన్నట్టుగా ముందుగానే వాళ్ళు వచ్చేసి ఓ కంప్లైంట్ ఇచ్చేసి మా మీద ఏదో చెప్పేసి వెళ్ళిపోవాలని దుర్మార్గం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ పట్టిన దౌర్భాగ్యం, అధికారంలో ఉన్న వాళ్లే కంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళ మీదనే. అదేంటో పరిస్థితి అర్థం కావట్లేదు. అధికార యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ చేతిలో అధికార యంత్రాంగాన్ని ఒకటి పెట్టుకున్నారు, ఇంకో పక్కన ప్యారలల్ యంత్రాంగాన్ని నియమించారు. వాలంటీర్లని, గృహసారథులని ఇట్లా పేర్లతో పెట్టుకుని రాజ్యాంగేతర శక్తులుగా వాళ్ళని పెట్టి ఓటర్ వార్డుల్లోనూ డివిజన్లోనూ వాళ్ళని ఎలక్షన్ ఎన్రోల్మెంట్కి, ఓటర్ల ఎన్యూమరేషన్కి వాళ్ళని ప్రతినిధులుగా పెట్టి వాళ్ళని సూపర్వైజ్ చేసి రియల్ యంత్రాంగాన్ని భయభ్రాంతులను చేసి ఓటర్ల పైన ఓటర్ల నమోదు కార్యక్రమంలో వాళ్ళ అధికారాన్ని భారీ ఎత్తున దుర్వినియోగం చేస్తున్నారు. ఓటర్ లిస్టు పబ్లిష్ చేయడానికి సుమారు పది లక్షలకు పైగా ఓట్లని మేము ఇచ్చిన కంప్లైంట్లను పరిష్కరించకుండా ఓటర్ లిస్టు పబ్లిష్ చేసే విధంగా ప్రయత్నం చేశారు. ఆ రకంగా ప్రయత్నించి ఈ ఓట్లు ఏ అయితే కంప్లైంట్లు ఇచ్చామో అవి పరిష్కారం చేయకుండా
టీడీపీ వర్సెస్ వైసీపీ కాదు, ఇక్కడ బీజేపీ కూడా ఉంది అంటున్నారు లేడీ బాస్ పురంధేశ్వరి. మాటలు కాదు, మా దగ్గర ఆధారాలున్నాయన్నారు. AP లో వేల సంఖ్యలో దొంగోట్లున్నాయంటూ బీజేపీ తరపున ఈసీకి ఫిర్యాదు చేశారు.
ఇరవై ఒక్క వేల మంది ఎవరైతే అక్కడ చనిపోయినటువంటి వారు దగ్గర దగ్గర ఆరు వేల మంది దాకా ఉన్నారని చెప్తున్నారు. ఆరు వేల మంది వారైతే మిగతా వారందరూ కూడా అక్కడ లేనటువంటి వారు. ఒకే ఇంటి నంబర్ మీద అరవై ఏడు మంది పేర్లు ఆ ఓటర్ లిస్ట్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా రుజువులతో సహా మమ్మల్ని అడిగారు, మీ దగ్గర రుజువులు ఉన్నాయా అని. వారు సంపూర్ణంగా అక్కడ సొంతంగా వారు సర్వే చేయించారు కాబట్టి మా దగ్గర రుజువులు ఉన్నాయి. ఆ రుజువులన్నీ కూడా మేము వారికి అందివ్వడం జరిగింది. ఇట్లా డ్యూప్లికేషన్ ఏదైతే ఉందో, అంటే ఈ ఈ నియోజకవర్గం కాకుండా ఇంకో నియోజకవర్గంలో కూడా పేరు ఉండేటువంటి వారు అటువంటివి కూడా ఉన్నాయి. దాని మీద కూడా సరి అయినటువంటి సర్వే జరగలేదు. అంటే మేము మారుస్తామన్నారు కానీ ఇప్పటి వరకు కూడా మార్చలేదు. ఆ విషయం కూడా వారి దృష్టి తీసుకెళ్ళమని చెప్పి చెప్పారు. ఇవన్నీ కూడా క్రోడీకరించి వారి దృష్టి. నిన్న మొన్నటి వరకు తెలంగాణ ఐదు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరిగినాయి కదండి. సో ఇప్పుడు వారు కొంచెం రాబోయే ఎన్నికల మీద దృష్టి కేంద్రీకరిస్తున్నటువంటి సందర్భంలో ఇవన్నీ కూడా రుజువులతో పాటుగా తీసుకొచ్చి వారికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పెన్ డ్రైవ్ లో ఏదైతే ఎపిక్ కార్డ్స్ డూప్లికేషన్ అన్నారు, ఎంటీ ప్యానెల్స్ దగ్గర నుండి మొత్తం అంతా కూడా దాంట్లో ఉంది.
ఓట్ల కోసం కొట్లాట కాదు, AP లో వచ్చేది కాంగ్రెస్ సర్కారే అంటున్నారు హస్తం లీడర్ తులసిరెడ్డి. మొన్న కర్ణాటక, నిన్న తెలంగాణ, రేపు AP లో కాంగ్రెస్ సర్కార్ రావటం ఖాయమంటున్నారు. ఆరు సూత్రాలే మాకు సక్సెస్ మంత్రమని చెబుతున్నారు.
తెలంగాణ మీద ఎక్కువ పన్నది, ఆంధ్ర మీద కొంత పన్నది. తెలంగాణ ఎన్నికల ఫలితం తర్వాత ఆంధ్రప్రదేశ్ మీద అటు కర్ణాటక ఇటు తెలంగాణ రెండు ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ మీద పడతా ఉంది. ఇప్పటికే చాలామంది వైకాపా పార్టీ వాళ్ళు, మిగతా పార్టీల వాళ్ళు, కొందరు న్యూట్రల్గా ఉండేవాళ్ళు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఇంకా కొంత పొటెన్షియల్ క్యాండిడేట్స్ చాలామంది టచ్లో ఉన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ సర్కారుపై సెటైర్లు వేసిన కేటీఆర్ పై హస్తం నేతలు ఫైర్ అయ్యారు. మేమిచ్చిన హామీలు ఇప్పటికే అమలవుతున్నాయి, బీఆర్ఎస్ సర్కార్ ఇచ్చిన హామీలు ఎన్ని అమలయ్యాయో చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు పొన్నం. మా ప్రభుత్వంపై పంచులు వేయటం కాదు, మీరు చేసిన అప్పులన్నీ బయట పెడతామంటూ ఫైర్ అయ్యారు.
రాజకీయ జ్ఞానం ఉందనుకున్నా కనీసం వాళ్ళ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి ఇచ్చిన ప్రకటనను చూసి అవగాహన తెచ్చుకోవాలి. నూతనంగా ప్రభుత్వం ఎన్నికైంది, వారం రోజులైంది. వారం రోజులకే పది సంవత్సరాలు పరిపాలించిన ఆయన ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను అడిగే ముందు మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమేమి అమలైనాయి, ఏమేమి కాలేదో చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం.
కేటీఆర్ కామెంట్స్ పై మరో హస్తం లీడర్ నిరంజన్ కూడా ఆన్సర్ ఇచ్చారు. కాంగ్రెస్ ఆట మొదలైందని, ఎలా ఆడతామో కేటీఆర్ ఇకపై చూడాలంటూ కమెంట్ చేశారు.
అసలు ఆట ఇప్పుడు మొదలవుతుందనే మాట ఆయన చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ వారు ఇచ్చిన హామీలు ఎట్లా అమలు చేస్తారో చూస్తామన్న మాట వారు చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు, మీరు అన్నది నిజమే, మీ ఖేల్ ఖతమయ్యింది, మీ ఆట ముగిసింది, మా ఆట మొదలయ్యింది. మా ఆట మేము ఎలా అట్లా ఆడతామో మీరు చూస్తూ ఉండండి.
కాంగ్రెస్ ది ఆట అయితే మాది వేట అంటున్నారు కమలం పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్. కాంగ్రెస్ సర్కారుపై యుద్ధం చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇచ్చిన హామీలన్నీ ఎలా అమలు చేస్తారో చూస్తామని, ఎన్ని ఇబ్బందులున్నా అమలు చేయాలని అన్నారు.
కాంగ్రెస్ పైన మా యుద్ధం ప్రారంభం. యుద్ధం ఏ విధంగా ఉంటుందంటే, కాంగ్రెస్ ఒక ఆరు గ్యారంటీలు తీసుకొని ఈ ఎలక్షన్లో వాళ్ళు ముందుకెళ్ళారు. ఆ ఆరు గ్యారంటీలు పైన పబ్లిక్ విశ్వాసం పెట్టుకొని కాంగ్రెస్కి ఓటు వేసినారు. ఇవాళ వాళ్ళు గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ ఆరు గ్యారంటీలు వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు అది చూడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పోతా పోతా అప్పుల పాలన చేసి పోయినారు తెలంగాణకి, ఒక్క రూపాయి లేదు. ఈ ఆరు గ్యారంటీలు పూర్తి చేయడానికి వేల కోటి రూపాయలు కావాలి. ఇప్పుడు ఆ వేల కోటి రూపాయలు ఇటలీ నుంచి తీసుకొని వస్తారా లేక కాంగ్రెస్ ఆఫీస్ నుంచి తీసుకొని వస్తారా మా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చూడాలి. కానీ మా యుద్ధం ఏ విధంగా ఉంటుందంటే, ఆరు గ్యారంటీలు మీరు చెప్పిన మాట పైన నిలబడాలి, ఇంప్లిమెంట్ చేయాలి.
మాటిస్తే నెరవేర్చడం మా నైజం అంటున్నారు హస్తం లీడర్ మల్రెడ్డి రంగారెడ్డి. రంగారెడ్డి జిల్లాలో ఫార్మా పార్క్ను రద్దు చేశామన్న మల్రెడ్డి ఎన్ని హామీలు ఇచ్చినా అమలు చేస్తామని సర్కారు తరపున స్ట్రాంగ్ గా చెప్పారు.
ఫార్మాసిటీ రద్దు మీద ముఖ్యమంత్రి గారు ఏదైతే మేము ఫార్మాసిటీ వల్ల రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రాంతంలో కాక పక్కకుండేటువంటి మహేశ్వరం నియోజకవర్గంలో ఈ ఫార్మాసిటీ వస్తే ఆ ప్రాంతమంతా పొల్యూటెడ్గా తయారై ముప్పై సంవత్సరాలకే చనిపోయే పరిస్థితి, ముప్పై సంవత్సరాలకే వంద సంవత్సరాలు నిండేటువంటి పరిస్థితి దాపురించడానికి.
ఇదే వాల్టి political fire. Keep watching ten T V, the unbiased news channel.